ర్యాలీ జరగడం చాలా గమనార్హం ఎప్పుడు జరిగినటువంటి ఆందోళన ఎప్పుడు లేనటువంటి ఆందోళన దళితుల్లో ఈరోజు మొదలైంది దీన్ని నేను చాలా బాధపడుతున్నాను దళిత విభజన అనేది దేశ విభజనకు దారితీస్తుంది ఆలోచన లేకుండా కేంద్ర రాష్ట్ర ప్రభుత్వాలు ముందుకెళ్తున్నాయి అక్కడ చూడండి స్టాలిన్ ఎంత చక్కగా వెళ్తున్నాడో అక్కడ విభజన లేదు ఉత్తరప్రదేశ్లో విభజన లేదు ఇక్కడ ఎందుకు విభజన చంద్రబాబు నాయుడు చేసినటువంటి పొరపాటు చర్యని వెనక్కి తీసుకోవాలని నేను డిమాండ్ చేస్తున్నాను ఎస్సీలు బీసీలు కలిసి ముందుకు వెళ్ళాలన్నది మా అందరి ఆలోచన అది ఒక్కటే దేశాన్ని రాష్ట్రాన్ని కాపాడగలి ఎస్సీ ఎస్సీఎస్టీలు పెద్ద పెట్టేస్తుందని చంద్రబాబు నాయుడు కానీ కూటమి ప్రభుత్వం బీటా లేదు బీటా లేదా ఆయనకి దేశంలో అంతే ఉందా సార్ ఇది దేశ దేశంలో చాలా మార్పులు రాబోతున్నాయి చాలా చాలా మార్పులు రాబోతున్నాయి ఇది ఇది ఎగ్జామ్ పరీక్ష జాగ్రత్త పడాలని చంద్రబాబు నాయుడు నా స్నేహితుడు యాభై ఏళ్ళుగా ఆయనకు సున్నితంగా నేను నెల్లూరు తెలియజేస్తున్నా చేసిన పొరపాటు సరిదిద్దుకోమని తెలియజేస్తాను అంటే మొన్న పార్లమెంట్లో జరిగిన మొన్న పార్లమెంట్ దాంట్లో రాహుల్ గాంధీ ఎస్సీఎస్టీలకు వ్యతిరేకము ఒక బీజేపీ మాత్రమే దానికి అంత అనుకూలంగా ఉందని చెప్పని మోడీ అమిత్ షా ఇద్దరు చేస్తున్నారు సార్ ఆయా మోడీ అమిత్ షాలు మాట్లాడేవన్నీ అబద్ధాలు మరి ఇందిరా గాంధీ నెహ్రూ రాజీవ్ గాంధీ మరి ఈరోజు రాహుల్ గాంధీ వాళ్ళు మంచి వాళ్ళు వాళ్ళు దేశం కొరకు ప్రాణాలు ఇచ్చారు థ్యాంక్ యూ